ఓం నమో నారాయణాయ. భక్తుల రక్షణ కోసం ధర్మాన్ని స్థాపించడానికి శ్రీ మహావిష్ణువు వివిధ యుగాల్లో పలు అవతారాలు ఎత్తుతాడు. ఈ అవతారాల్లో మొట్టమొదటిది మత్స్యావతారం. నేను మత్స్యావతారం మీద వీడియో చేశాను, ఒకసారి చూడండి. రెండవ అవతారం ఆది కూర్మ అవతారం. ఈ అవతారం వెనుక ఒక గొప్ప కథ ఉంది, అదే సముద్రమథనం. ఈరోజు మనం అసలు శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారం ఎందుకు ఎత్తుతాడు, సముద్రమథనం ఎలా జరిగింది అనే విషయాలు తెలుసుకోబోతున్నాం. అంతేకాదు, ఆ శ్రీ మహావిష్ణువు ఎత్తిన అవతారాలు అన్నిట్లో చాలా కష్టమైన అవతారం ఇదే. ఇచ్చిన మాట కోసం ఆ బాధను భరిస్తూ ఎత్తిన అవతారం ఆది కూర్మ అవతారం. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి దుర్వాస మహర్షి ఇంద్రుడికి ఒక పూల దండను ఇస్తాడు. దాన్ని తక్కువగా భావించి ఇంద్రుడు అవమానిస్తాడు. అప్పుడు కోపంతో దుర్వాస మహర్షి దేవతలను శక్తులు అన్నీ పోయి బలహీనులు అవ్వాలని శపిస్తాడు. ఆయన శాపం వల్ల దేవతలు మరియు దేవేంద్రుడు శక్తిని కోల్పోయి బలహీనులు అవుతారు. అదే సమయం అనుకోని రాక్షసులు దేవతలపై యుద్ధం చేసి ఓడిపోయేలా చేస్తారు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని సహాయం కోరతారు. అప్పుడు విష్ణువు వారికి ఒక ఉపాయం చెప్తాడు. అసురులతో కలిసి పాల సముద్రాన్ని మదించండి. దానిలో నుండి వచ్చే అమృతాన్ని సేవించడం వల్ల మీరు మళ్ళీ శక్తిని పొంది అమరులవుతారు అని చెప్తాడు. విష్ణువు సలహా మేరకు దేవతలు రాక్షసులతో కలిసి క్షీరసాగరాన్ని మదించాలి అనుకుంటారు. పాల సముద్రాన్ని చిలకడానికి మందర అనే పర్వతాన్ని కర్రగా, అలాగే తాడుగా నాగదేవత అయిన వాసుకిని ఉపయోగించాలి అని అనుకుంటారు. వాసుకి తలవైపు రాక్షసులు, తోకవైపు దేవతలు పట్టుకొని పాల సముద్రాన్ని చిలకడం మొదలు పెడతారు. అయితే మందర పర్వతం బరువు ఎక్కువగా ఉండడం వల్ల అది సముద్రంలోకి మునిగిపోతుంది. దీనివల్ల సముద్రాన్ని చిలకలేకపోతారు. అప్పుడు దేవతలు మళ్ళీ విష్ణువుని ప్రార్థిస్తారు. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు దేవతలకు అభయం ఇచ్చి కూర్మ అవతారం ఎత్తుతాడు. అంటే తాబేలు రూపంలోకి మారి పాల సముద్రం అడుక్కి వెళ్ళి మందర పర్వతం మునిగిపోకుండా తన వీపుపై ఉంచుకొని తేలేలా చేస్తాడు. అప్పుడు దేవతలు రాక్షసులు సంతోషించి మళ్ళీ సముద్రాన్ని చిలకడం ప్రారంభిస్తారు. అలా అమృతం కోసం అసురులు దేవతలు చిలుకుతుండగా మొదటిగా అతి ప్రమాదకరమైన హలాహలం అనే విషం బయటికి వస్తుంది. దాన్ని చూసి అందరూ భయపడిపోయి శివుడిని ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు ఆ విషాన్ని మింగేసి తన గొంతులో ఉంచుకుంటాడు. అప్పుడు శివుడు గొంతు నీల రంగులోకి మారి నీలకంఠుడు అవుతారు. తర్వాత అతి శక్తివంతమైన కామధేనువు, ఐరావతం, కల్పవృక్షం, కుస్తుభరత్నం, పాంచజన్యం, రంభ, ఊర్వశి, మేనకా లాంటి అప్సరసలు, చంద్రుడు, వరుణి అనే మద్యం దేవత వస్తాయి. అలాగే వీటితో పాటు లక్ష్మీదేవి కూడా వస్తుంది. అప్పుడు లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు పరిణయం చేసుకుంటాడు. చివరిగా అమృత కలశాన్ని పట్టుకొని ధన్వంతరి వస్తాడు. అమృతం బయటకు రాగానే అసురులు దానిని లాక్కునే ప్రయత్నం చేస్తారు. అప్పుడు విష్ణువు అక్కడ మోహిని అవతారం ధరించి ఒక అందమైన యువతిగా మారి అమృతాన్ని న్యాయంగా పంచుతాను అని రాక్షసులను మోసగించి దాన్ని తిరిగి దేవతలకు ఇస్తాడు. ఈ విధంగా ఆ శ్రీ మహావిష్ణువు దేవతలకు ఇచ్చిన మాట కోసం అంత బరువును తన వీపుపై మోస్తూ, అలాగే అతి ప్రమాదకరమైన విషం వేడిని తన ఒంటికి తగిలినా కూడా ఓర్చుకొని మందర పర్వతం జారిపోకుండా కాపాడుతూ సాగర మథనానికి సహాయపడ్డాడు. మహావిష్ణువు కూర్మ అవతారానికి మన దేశంలో 3 ప్రధాన దేవాలయాలు ఉన్నాయి. అవి: ఒకటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న శ్రీ కూర్మం, రెండోది కర్ణాటక రాష్ట్రంలోని చిత్రదుర్గలో రంగనాథ స్వామి దేవాలయం, మూడోది మన రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో ఉన్న శ్రీ కూర్మ వరదరాజు స్వామి దేవాలయం. వీటిలో శ్రీ కూర్మ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందినది. ఇది తాబేలు రూపంలో స్వయంభుగా వెలసిన ఏకైక దేవాలయం. దీన్ని స్థల పురాణం ప్రకారం ఇక్కడ శ్వేత చక్రవర్తి అనే రాజు శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేస్తాడు. తన తపస్సుకి మెచ్చిన విష్ణువు కూర్మ అవతారంలో దర్శనం ఇస్తాడు. అలాగే ఈ దేవాలయాల్లో లక్ష్మీదేవి గరుడ వాహనంపై ఆసీనురాలు అయి ఉంటుంది. ఆమెను ఇక్కడ కూర్మయీ నాయిక అని పిలుస్తారు. అని విష్ణువు ఆలయాలకు ఈ ఆలయానికి చాలా తేడా ఉంది. అందుకు ఉదాహరణ ఇక్కడ 2 ధ్వజస్తంభాలు ఉంటాయి. కూర్మ అవతారం అంటే కేవలం తాబేలు రూపం మాత్రమే కాదు. ఇది మనకు ఒక తత్వబోధ. మనకు సమస్యలు ఎదురైనప్పుడు ఎలా ఉండాలి అని నేర్పుతుంది. శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో తన వీపుపై ఎలా భారం మోసినట్లు మనం కూడా నిజ జీవితంలో భారం మోసే ధైర్యం కలిగి ఉండాలి అని చెప్తుంది. శ్రీ మహావిష్ణువు తన ప్రతి అవతారంతో మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తాడు. కూర్మ అవతారం ద్వారా మనకు పట్టుదల, సమతౌల్యం మరియు భక్తి అనే బోధనలు తెలియజేస్తాడు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ ఆద్య హిస్టరీ టేల్స్ని Subscribe చేయండి. జై శ్రీమన్నారాయణ.